Hey hello guys, welcome back to my channel. నేను మీ MaskaShyam. అందరూ ఎలా ఉన్నారు? సరే, ఈరోజు ఒక 4 అవర్స్ గ్యాప్ దొరికింది కదా, టైం ఉంది కదా అని చెప్పి ఫ్యామిలీతో మేము అంతా గూగుడు కుళ్ళాయస్వామి అనంతపూర్లో ఫేమస్ అండి, గూగుడు కుళ్ళాయస్వామి అని చెప్పి బయలుదేరాం ఫ్యామిలీ అంతా. ఇలా వెళ్తున్నాం అందరూ. పిల్లలతో కదా, ఫ్యామిలీ పిల్లలంతా కాబట్టి కొద్దిగా హడావిడా ఉంటుంది. సో అలా బయలుదేరి వెళ్తున్నాం. మీరు నమ్మరు గైస్, చెప్తున్నా, మా జిల్లాలో ఉండి చాలా దగ్గరలో 1 అవర్ జర్నీ, ఇంత దగ్గర ఉన్నా కూడా నేను నాకు జస్ట్ ఒక 10 ఇయర్స్ అప్పుడు వెళ్ళుంటాను. ఆఫ్టర్ లాంగ్ టైం వెళ్తున్నాను ఫ్యామిలీతో. నేను జస్ట్ ఒక్కసారి చూశాను అంతే. దాని తర్వాత మళ్ళీ ఇన్ని రోజులు కుదిరింది అది ఫ్యామిలీతో వెళ్ళాలని చెప్పి. మా అక్క కూతురు, మా పాప, పిల్లలతో మామూలుగా ఉంటది కదా, రచ్చరచ్చ చేశారు. అలా దారిలో వెళ్తున్నామా, బుజ్జి బుజ్జి మేకలు, మేక పిల్లల్ని అడ్డు వచ్చాయి. పిల్లలు చూసి దాన్ని ఓ తెగ అరిచేశారు. దానికి టాటాలు బాబాయిలు కూడా చెప్పేశారు. ఓకే, అలా వచ్చేసామండి. ఇదే గూగుడు కుళ్ళాయస్వామి దర్గా. ఇది ఫ్రంట్ వ్యూ అండి. ముందర ఇది ఎందుకు ఉందో అది చెప్తాను తర్వాత. దాని తర్వాత చుట్టుపక్కల షాప్స్, పిల్లలకి సంబంధించిన వస్తువులు, బొమ్మ.
గైస్ గూడుకు వచ్చాం గైస్ ఇప్పుడే ఫ్యామిలీ అంతా. చాలా అంటే చాలా చిన్నప్పుడు వచ్చాను. ఇక్కడ ఫోటోలు వీడియోలో కనిపిస్తుంది కదా మావాడు, ఆ ఏజ్లో ఉన్నప్పుడు వచ్చాను. ఆఫ్టర్ లాంగ్ టైం వస్తున్నాను. జస్ట్ మీకు కొన్ని చూపిస్తామని చెప్పి వస్తున్నా గైస్. ఇదే మెయిన్ దర్గా. చాతు ఇక్కడ చూడు, అటు చూడు.
అదిగో మెయిన్ దర్గాలోకి ఎంటర్ అయిపోయామండి. అక్కడ లేడీస్ని రానివ్వరు లోపలికి. సో మనం జెంట్స్ కాబట్టి వచ్చేసాం లోపలికి. సో కుళ్ళాయి స్వామికి చక్కెర, అగరబత్తులు ఇవన్నీ పెట్టి చదివిస్తారు. సో మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయాం. మీకు కనిపిస్తున్నారు కదా ఫోటోలో, ఆయనే గూగుడు కుళ్ళాయి స్వామి. చాలా పవర్ఫుల్ అండి. ఇది ఇప్పుడు కాదు, 1920లో స్టార్ట్ అయింది. ఇప్పుడు 2020 అంటే ఈ దర్గా 2025, సో 105 ఇయర్స్ అయిందండి ఈ దర్గా వెలిసి. చాలా పవర్ఫుల్. మీకు చాలా అంటే చాలా బాగా జరుగుతుంటుంది. ఇయర్లీ ఒక 5-6 డేస్ చాలా చాలా గ్రాండ్గా, అంటే లైక్ చుట్టుపక్కల ఊర్లు కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వస్తారండి ఈ దర్గాని చూడడానికి, అంత ఫేమస్. అది ఏ సీజన్లో అంటే మొహరం ఉంటుంది కదా, పీర్ల పండగ. సో ఆ సీజన్లో 5 డేస్ అంటే మామూలుగా ఉండదు, రచ్చరచ్చ ఉంటుంది. అక్కడ గుండాలు, కుండాలు, అగ్గినిప్పుల పైన నడవడాలు ఇవన్నీ చాలా జరుగుతాయి.
నిమిషం.
సో ఈయన అండి గూగుడు కుళ్ళాయస్వామి, పవర్ఫుల్. మీరు కూడా బ్లెస్సింగ్ తీసుకోండి వీడియోలోనే, ఓకేనా? సో దీని తర్వాత మనం ఇక్కడ చదివిచ్చేసాము. మనము ఇంట్లో అమ్మ వాళ్ళు వెండితో ఇది చేయించారు గొడుగులు. సో అది కూడా మనం ఇచ్చేసాము. గొడుగులు ఇచ్చిన తర్వాత గూగుడు కుళ్ళాయస్వామి ఉంటారు కదా, ఆయన పైన అలంకరిస్తారు. దాని తర్వాత నేను చెప్పాను కదా ఇందాక పీర్ల పండుగ జరుగుతుందని చెప్పి మొహరము అప్పుడు జరిగిన తర్వాత ఓపెన్ ఉంటుంది, దాని తర్వాత అది క్లోజ్ చేస్తారు. సో అదే గుండం లాగా పెట్టి దానిపైన అగ్నిప్పుల పైన నడుస్తారు అంతా. సో చుట్టుపక్కల షాపులని చూస్తున్నారు కదా, ఇదే అండి మెయిన్ గుండం. ఇప్పుడు జనము చాలా తక్కువ యాక్చువల్గా. మీరు సీజన్లో మొహరం సీజన్లో వస్తే అసలు ఇక్కడ నిలబడడానికి ఇలా వీడియో తీసుకోవడానికి కూడా అసలు ఉండదు. ఆ జనము సౌండ్ అదే నేను చెప్తున్నాగా, నేను నా 10 years age అప్పుడు వచ్చాను, ఆఫ్టర్ లాంగ్ టైం వస్తున్నాను. సో నాకు కొత్తగా అనిపించింది, బట్ ఎందుకో వీడియో తీసి మీకు చూపిద్దామని. సరే నెక్స్ట్ ఇప్పుడు పక్కనే అండి హనుమాన్ టెంపుల్, రాముల వారిది హనుమాన్ టెంపుల్. హనుమాన్ ఎప్పుడు వెలిచారంటే నేను అడిగితే పూజారికి స్టన్ అయిపోయా. ఇప్పుడు కాదండి, త్రేతాయుగంలో వెలిసిందంట. త్రేతాయుగం అంటే ఎన్ని వేల సంవత్సరాల నుంచి కింద చూడండి. సో కొన్ని వేల సంవత్సరాల కింద వెలిసింది టెంపుల్. సో టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిన తర్వాత లోపలండి చూస్తున్నారా హనుమాన్ని ఎంత అందంగా అలంకరించారో చూడండి. స్వామి పూజారి చిన్నపిల్లలు లైక్ నిద్రలో కానీ భయపడడం కానీ కలవించుకోవడం ఉంటారు కదా, కలవరించుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం లైక్ హనుమాన్ది అంతరము తాయిత్తులాగిస్తారు.
తపస్సు చేసింది ఎవరు?
గుహుడు
ఓకే ఓకే.
గుహ స్థానం గుహుడు పేరు వచ్చింది.
త్రేతాయుగంలో వెలిసింది.
దర్గా పక్కనే ఆనుకుని ఇలా రాములు సీతమ్మ వారి హనుమాన్ టెంపుల్ ఉంటదండి. మీకు లోపల వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాను ఇప్పుడు. వామ్మో, ఇది ఇప్పుడు కాదండి, త్రేతాయుగంలో ఎవరో తపస్సు చేశారంట, అప్పుడు వెలిసింది అని చెప్పి పూజారి చెప్పారు. ఆయన చెప్పిందే విన్నాను. ఎంట్రన్స్ లోనే ఇట్లా ఉంటది హనుమాన్ది. సో లోపలికి ఎంటర్ అవుతున్నాం మనం. లెఫ్ట్ సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ ఇది కూడా ఇంట్రెస్టింగ్ గా ఉంది హనుమాన్ ఫోటో. సో ఇది మెయిన్ గర్భగుడి. లోపల నుంచి మన హనుమాన్ చూడగలుగుతున్నాం. మీరు కూడా దండం పెట్టుకోండి. సో దాని తర్వాత ఈయన కూడా అసలు లైక్ పిల్లలకి ఏదైనా అంతరాలు ఇవ్వడం కానీ, భయపడుతుంటారు కదా ఏదైనా నిద్రలో కానీ కలవరించుకోవడం కానీ, అలాంటి వాళ్ళకి అంతరం చాలా పవర్ఫుల్, బాగా పనిచేస్తుంది. సో ఇంకా నేను మా అమ్మ మా నాన్నతో వీడియో లాగా ట్రై చేశాను చూడండి అని చెప్పి. వెనకాల వాళ్ళు బాగా బిజీ ఉన్నారు, పిలుస్తున్నా పట్టించుకోవట్లా. మా మేనకోడలు మేనల్లుడు వచ్చేసారు, మా అక్క మా అమ్మ నేను.
అలా టెంపుల్లో చూద్దామని చెప్పి వీడియో తీశాను. లోపల తాయితులు తీసుకున్నాం, లైక్ ఏమంటారు అంతరాలు తీసుకున్నాము. పిల్లలకి అంతరాలు తీసుకొని కట్టించుకున్న తర్వాత బయటకు వచ్చామండి. బయటకు వచ్చాము. లోపలే మీరు హనుమాన్కి కొబ్బరికాయ కూడా కొట్టించేయచ్చు. సో కొబ్బరికాయ లోపల కొట్టడము, తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఈ టెంపుల్ కూడా మెయిన్ శనివారము మంగళవారము చాలా చాలా అంటే చాలా మంది భక్తులు వస్తారంట. ఆకు పూజ ఇలాంటివన్నీ ఉంటాయి. సో దాని తర్వాత సో హనుమాన్ ప్లేస్లో కాసేపు ఎందుకో కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలని స్మరించాలనిపించి కాసేపు కూర్చున్నా. అలా ధ్యానిస్తూ కూర్చున్నాను. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండింది. దాని తర్వాత మళ్ళీ ఫ్యామిలీ అంతా ప్రసాదం తినుకుంటూ ఒక చోట కూర్చున్నారు. సో వాళ్ళు కవర్ చేద్దామని చెప్పి అలా ట్రై చేశాను. దీని తర్వాత నెక్స్ట్ ఏంటి ఏంటి అని ఆలోచిస్తున్నాం. వాళ్ళైతే కూర్చున్నారు, నేను నా పనిలో ఉన్నా, మీకు వీడియో చూపించాలి, ఏమేం ప్లేస్ ఏముంది ఏం చూపించాలని చెప్పి అలా కూర్చున్నాము. సో మా పాపతో సెల్ఫీ వీడియో, మా డాడీతో సెల్ఫీ వీడియో ట్రై చేస్తూ ఇలా కూర్చున్నామండి. కొంచెం జర్నీ చేసి వచ్చాం కదా, కాస్త అలసిపోయామని చెప్పి అలా కూర్చున్నాము. దీని తర్వాత నెక్స్ట్ ఎక్కడికా ఎక్కడికా అనుకుంటున్నాము. ఆల్మోస్ట్ లంచ్ టైం అయింది. సో లంచ్ ఎక్కడ చేద్దాం, బయట చేద్దామని అనుకున్న టైంలో ఎవరో చెప్పారు, చుట్టుపక్కల రైతులు ప్రతిరోజు వంటలు వండించి భక్తాదులందరికీ ప్రసాదాలు పెట్టేవారంట. సో మేము కూడా వెళ్ళి ఆ ప్రసాదం తీసుకొని వాళ్ళకి thanks చెప్పి మరి అక్కడ నుంచి ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాం. ఓకే గైస్, అంతే ఈ వ్లాగు. సో మీకు ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశాను అనుకుంటున్నా. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ప్లీజ్ మీకు కంటెంట్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి మరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.